సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో అర్హులైన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అందజేశారు. అదేవిధంగా చిన్నకోడూరు మండలంలో నిర్వహించిన వాలీబాల్ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీశ్ రావు సిద్దిపేట దశాబ్దాల కల రైలు రావడం నెరవేరిందని, త్వరలో ఢిల్లీ, బెంగళూరుకు రైలు నడపనున్నట్లు తెలిపారు. భూముల రేట్లు పడిపోవడంతో బ్యాంకులో కూడా డిపాజిట్స్ తగ్గిపోయాయని విమర్శించారు. సిద్దిపేటను ఎంతో అభివృద్ధి చేయడం జరిగిందని, ఈ ప్రాంత ప్రజలు ఇచ్చిన బలంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై సిద్దిపేట అభివృద్ధిపై గట్టిగా కొట్లాడుతున్నానన్నారు. కాంగ్రెస్ పాలన ఆగమాగం, సగం సగం అని ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుందని తెలిపారు. మళ్లీ సిద్దిపేటకు తప్పకుండా పూర్వ వైభవం వస్తుందని హరీశ్ రావు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మరి మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. ఇవాళ సిద్దిపేట రాష్ట్రానికి ఆదర్శంగా చేసుకున్నాం. నాకు ఇవాళ ఉదయం ఇరిగేషన్ అధికారులతో రివ్యూ చేస్తూ ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కింద మన సిద్దిపేట నియోజకవర్గంలో ఈ యాసంగి పంటలో 52,000 ఎకరాల పంట పండుతూ ఉంది. పాపం ఆ బోరింగ్ నీళ్లు 400 ఫీట్లు 500 ఫీట్ల లోపల బోరింగ్ నీళ్లు తాగితే ఆ మోకాళ్ళన్నీ గడ్డగట్టుకుపోతుండే, గిన్నెలకు మొత్తం తెల్లగా అట్టుకడుతుండే గిన్నెలల్లా. ఆ ఫ్లోరైడ్ నీళ్లతోని ప్రజలు మోకాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో అనారోగ్యం పాలవుదురు. అసలు తాగనీటి నీళ్ళకే చాలా తిప్పలు ఉంటుండే ఈ సిద్దిపేటల. అటువంటిది ఇప్పుడు రోజు స్వచ్ఛమైన గోదావరి నీళ్లు ప్రతి ఊర్లో, ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి. ఈ ఎండాకాలంలో చెక్ డ్యామ్లు మత్తళ్ళు దుంకుతున్నాయి. ఏ బోరు చూసినా 3 ఇంచులు వస్తున్నది. ఏ ఊర్లో కూడా ఒక గుంట కూడా ఎండనీయలే సిద్దిపేటల. ఒక గుంట భూమి ఎండకుండా యాసంగి పంట ఇవాళ పండుతా ఉన్నది సిద్దిపేట. రైలు ఇప్పుడు హైదరాబాద్ నుంచి సిద్దిపేట దాకా వచ్చింది రైలు. ఇంకొక ఏడాది వరకు కర్ణాటక ఢిల్లీ కూడా పోతుంది ఇక రైలు. అట్లా రైల్వే లైన్ కూడా మన సిద్దిపేటకు వచ్చింది. మెడికల్ కాలేజ్, మన పిల్లలు డాక్టర్ కావాలంటే, మన పిల్లలు ఇంజనీర్ కావాలన్నా అన్ని చదువులు సిద్దిపేటకు తెచ్చుకున్నాం. ఒక సరస్వతి నిలయంగా ఈ సిద్దిపేటను మార్చుకున్నాం. మన పిల్లలు ఏ హైదరాబాద్కో ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా కేంద్రీయ విద్యాలయం నుంచి మొదలుకొని అన్ని రకాల పాఠశాలలు, అన్ని రకాల కాలేజీలను కూడా సిద్దిపేటలో పెట్టి మన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట కూడా వేసుకోవడం జరిగింది. ఇంత చక్కగా మీ అందరి ప్రేమ, మీ అందరి ఆశీస్సులు, కేసీఆర్ గారి దీవెనతోని ఈ సిద్దిపేటను అద్భుతంగా తీర్చిదిద్దుకున్నాం.